నవంబర్ 22వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి మార్కెట్లో స్టాక్ చూసుకుంటే, నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 10% వరకు స్టాకు తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే, ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600, 650, 700 వరకు పలికాయి. రెండో రకం కాయలు 800 నుంచి ప్రారంభమై 850, 900, 950, 1000 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 1100 నుంచి ప్రారంభమై 1150, 1200, 1250, 1300 వరకు పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఒక చిన్న ఐటమ్ 1400 పడింది. ఒక పెద్ద ఐటమ్ 1380 రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు మార్కెట్ ఒక 50 రూపాయలు స్పీడ్గా నడిచింది.